వాన పడి బాగా వాన పడింది కదా, ఆ వానకైతే మిల్లి బగ్ పోతే బాగుండు అని కోరుకుంటున్నాను. ఇదిగోండి అక్కడక్కడ బుజ్జిగా ఉన్నట్టుంది. అలా చిన్నగా ఉన్నప్పుడు చేతితో చంపేసి, లేదంటే ఇంక అది పెరిగి పెద్దగా అయిపోయి దాని యొక్క సంతతిని పెంచుకుంటుంది. అదే చూస్తున్నాను, ఈ యొక్క వానకి ఏమైనా తగ్గిపోయిందా అని. ఇంకా అక్కడక్కడ ఉంది. దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా ఉంటేనే ఉంటుంది, లేదంటే ఇంకా అదే పెరిగిపోయి మన కాయలు బతకని. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి మిల్లి బగ్. ఇంకా పోయిందేమో అని సంతోషించాను, వానకి ఉండదేమో వాన ప్రెషర్కి అని. కానీ ఇదంతా ఏం చేస్తుంది, ఆకుల వెనకాల ఉంటుంది. వాన ఎంత పడినా పైననే కదా పడేది. చూసారా మనకి సపోటా పూత ఇలా మంచిగా వస్తుంది. పూతనైతే అది విచ్చుకోదు పువ్వు, అది అలా కొంచెం ఓపెన్ కాగానే తర్వాత దాని లోపల కాయ అయితే ఫామ్ అయిపోతుంది అనమాట. దీనికి మనం పాలినేషన్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు, సెల్ఫ్ పాలినేట్ అవుతుంది అనమాట అది. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి కాయలు. ఒక్కొక్క కొమ్మకైతే చాలా ఉన్నాయి కాయలు. ఇలా కాయలు వచ్చినప్పుడు పెస్ట్ రాకుండా ఉంటే బాగుంటుంది. ఈరోజు మనము వీలైతే పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకుందాము. ఎందుకంటే అన్ని మొక్కలు కూడా మంచి పూత మీద ఉన్నాయి కదా. పూత మీద ఉన్నప్పుడు మొక్కలు మనం పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తే వచ్చిన పూతనైతే మంచిగా రాలిపోకుండా మంచిగా నిలబడుతుంది. ఇప్పుడైతే మనం పాలకూర తెంపుకుందాం రండి. దీంట్లో ఉంది కానీ ఇంకా పెద్దగా కాలేదు, పెద్దగా ఉన్న ఆకులు తెంపుకపోదాం. పాలకూర వేసేసి ఇంకొకటి ఏదైనా ఫ్రై చేద్దాము, దాంతోపాటు చారు చేసుకుందాము. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఆకుకూరలు తినరనుకోండి, ఇది చేస్తే దాంతోపాటు ఇంకో రెండు రెసిపీస్ చేసి ఇది కొంచెం పెడితే ఆ కొంచెం మాత్రమన్నా తినగలుగుతారు. నేను ఒకటి రెసిపీ చూశాను, లివర్ లాంటి కర్రీ అనేసి తోటకూరతో చేశారు. మస్తు అనిపించింది. ఒకసారి అయితే ట్రై చేయాలనిపించింది. మన తోటకూర ఇప్పుడైతే లేదు, ఇంకొక 4-5 రోజులు అయితే తోటకూర వస్తుంది, అప్పుడైతే చేసుకుందాం. అలా చేసి పెట్టామనుకోండి ఆకుకూరలు తినని వాళ్ళకి హ్యాపీగా తినేస్తారు. పండు పారిపోయింది. ఇదిగోండి కనకాంబరాల మొక్కలు చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఇలా మనం వీటి యొక్క ఇవి వస్తాయి చూడండి దళాలు, వీటిని దీంట్లో వేస్తూ ఉంటే మంచిగా వస్తాయి. 1 2 3 4 5 6 వచ్చాయి. దీంట్లో కూడా ఉన్నాయి. అది ఏంటో వాన పడంగానే వస్తాయి. నిన్న చూశాను లేవు, ఇప్పుడు చూడండి మస్తుగా ఉన్నాయి. అంటే వాన అనేటువంటిది అంత చేంజెస్ని అయితే తెస్తుంది మనకి. ఇదిగోండి చేతి నొప్పిగా ఉంది అసలు, ఘోరంగా నొస్తుంది. ఇది ఎప్పటి నో తెంపుకపోవాలనుకుని ఇది ముదిరిపోవడం కూడా అవుతుంది. సిజర్స్తో కట్ చేద్దాం.
ఆకుకూర లేతగా ఉన్నప్పుడే మంచిగా వండుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఎంత మంచిగా వచ్చింది చూడండి పాలకూర ఫ్రెష్గా. ఇదలా పెట్టేసుకుని ఇంకా కొన్ని కొమ్మలు ఉన్నాయి కదా, అవి తీసుకుందాం. ఇంకోటి ఇక్కడ కూడా ఉంది పాలకూర. మనం చూసారా వాటర్ బాటిల్ పెట్టుకున్నాం, ఎంత మంచిగా వచ్చిందో. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో ఆకుకూర. దాంతోపాటు టమాటాలు ఉన్నాయి, టమాటాలు కూడా తెంపేసుకుందాము. ఇంక ఇవి కలర్ వచ్చేసాయి కదా, కలర్ వచ్చేసాక తెంపేసుకుంటే మనం ఇచ్చే పోషకాలు నెక్స్ట్ వచ్చేటువంటి కాయలకు ఉపయోగపడతాయి. చూడండి ఎంత బాగున్నాయి గ్రీన్గా, మంచిగా అనిపిస్తాయి. ఇలా మన మిద్దె తోటలో ఒక 2 కాయలు వచ్చినా సరే ఆ యొక్క తృప్తి సూపర్ అనిపిస్తుంది కదా. పాలకూర టమాటా, కానీ ఈ రెండింటి కాంబినేషన్ కర్రీ అయితే చేయొద్దు. పుదీనా చూడండి ఎంత ముద్దుగా వచ్చింది అసలు, సూపర్ ఉంది పుదీనానైతే. ఇదిగోండి ఇది కూడా మంచిగా వస్తుంది, నల్లేరు మొక్క. మిగిలింది కూడా వస్తే బాగుండు, మిగిలిన కొమ్మలు కూడా అని ఆలోచిస్తున్నాను, చూడాలి. నాకైతే ఒకటి బాగా అబ్జర్వ్ చేస్తాను, మనం పూత స్టార్ట్ అయితే చూడండి, ఆ టైంలో మనం పూత గింత చిన్నగా ఉన్నప్పుడు చూస్తే ఇక ఆ పూత అయితే అక్కడికి ఆగిపోతే అనిపిస్తుంది. ఇదిగోండి ఇది చిన్న పూత ఉన్నప్పుడు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, పోయింది అది. తర్వాత ఇదిగోండి పారిజాత మొక్కకి ఇలా కాయలు వస్తాయి చూడండి, ఇవే విత్తనాలు అనమాట. మనకి ఇంకా చెట్టు అయితే ఎదగదు, ఇలా వచ్చినప్పుడు తీసేసేయాలి. ఇంకా అవి మొన్న మొత్తం కట్ చేశాను, మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకోటి ఇవి పూలు పూసేవి తెంపేసామనుకుని అయిపోయిన తర్వాత పక్కన మంచి చిగురు వస్తుంది. ఇక చూసారు మనం కట్ చేశాక కూడా ఎంత మంచి చిగురు వచ్చింది. ఇవన్నీ లేత చిగురులే. ఇక్కడ పాతగా అయిపోయిన పువ్వులు ఉన్నాయి కదా, పూలే తెంపేసి మళ్ళీ పక్కకు వచ్చేస్తాయి. దీనికి కూడా మిల్లీ బగ్ వస్తూ ఉంటే చెక్ చేసుకోవాలి. అది కూడా ఆ రోజు అక్కడ లేకుండే కొత్త చిగుర్లు మంచిగా వచ్చాయి. ఇంకోండి ఇక్కడ కాయలు కూడా వచ్చినాయి. కాయలు అయితే ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని తీసేసేయాలి. ఇదిగోండి ఇది వచ్చేసి అటు పోయింది, దానికి సపోర్ట్ ఇచ్చిన దగ్గరికి రాదు, అది పక్కకి ఎడికో పోతుంది. చెప్పిన మాట వినట్లే పిల్లలాగా ఈ చెట్టు కూడా. ఎన్నిసార్లు అల్లు ఇచ్చి నువ్వు మళ్ళీ ఏ నువ్వు చెప్పిన మాట నేను ఎందుకు వింటాను అంటున్నది.
ఇదిగోండి, ఇవి కూడా తెంపుకుపోదాము. ఒకవేళ కావాలంటే దీంతో పాటు పాలకూర పప్పుతో పాటు మిర్చి కసాలం చేసుకుందాం. మొన్న ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఈ మిర్చీలు తెంపాలని. మంచిగా ఉన్నాయి, ముద్దుగా బుజ్జి బుజ్జిగా. అక్క కొమ్మలతో తెంపావేంటి అనుకోకండి, వీటికి ఏం పూత లేదు. అట్లా కట్ చేస్తేనే మనకి చిగురు వస్తుంది. ముందు దాంట్లో రెండు చెట్లు ఉన్నాయి. ఒకటేమో సూర్యమిర్చి ఉంది, ఒకటి నార్మల్. సూర్యమిర్చి అయితే ఇలా పైకి ఉంటాయి, నార్మల్ వాటికి మీద కిందికి ఉంటాయి కాయలు. వాన పడినందుకేమో కొమ్మలన్నీ డెలికేట్గా ఉన్నాయి. ఇలా లాగగానే ఇలా వచ్చేస్తున్నాయి అన్ని కాయలు. ఇంకెక్కడైనా మంచిగా ఫ్రెష్గా ఉన్న కాయ. ఈ నిమ్మ చెట్టు ఏంటో కాయలు వస్తాయేమో అనుకుంటే అది వస్తూనే లేదు. ఇంకోండి, ఇంకొక చెట్టుకు ఉన్నాయి పచ్చిమిర్చీలు, పొడవుగా ఉన్నాయి అవి. ఇవేమో కొంచెం లావుగా ఉన్నాయి కదా, పొడవుగా సన్నగా ఉన్నాయి. ఇప్పుడు మనం కూడా అలా సన్నగా ఉంటే ఎంత బాగుంటుంది. ఇదిగోండి, అప్పుడెప్పుడు 1 వీక్ 10 డేస్ బ్యాక్ మీకు మిర్చి మొక్కను ఎలా మనము కేరింగ్ తీసుకోవాలని ఒక వీడియో తీసా కదా, అప్పుడు ఓన్లీ ఇది ఒక్కడే కాయ ఉండే. ఇప్పుడు చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఇలా మన తోటలో తెంపుకొని కూర చేసుకుంటే ఆ ఫీలే వేరుగా అనిపిస్తుంది. ఇంకా పచ్చిమిర్చి మొక్కలు అయితే ఇవి రెండే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేవి మాత్రం ఇంకా మళ్ళీ మన కాయలు రావాల్సినవి. ఇంకా పాత మొక్కలు అయితే టమాటాలు రెండు మూడు ఉన్నాయి, కానీ ఆ పచ్చిమిర్చి ఇక్కడ ఇంకొకటి ఉంది. కానీ ఇంకా దీనికి ఇప్పుడే పూత స్టార్ట్ అయింది, ఇప్పుడే పిందెలు ఉన్నాయి, బుజ్జి బుజ్జి పిందెలు.